శ్రీచరణి లాగానే ఎంతోమంది యువ క్రీడాకారులు క్రీడాకారులు కడప నుంచి మంచి ప్రతిభ కలిగిన వాళ్ళు నుంచి ఉన్నారు నేను క్యాంపెయినింగ్ చేస్తున్నానే కడప జిల్లాలోనే కడప నియోజకవర్గంలోనే ఎంతో మందిని కలిసిన నా దగ్గరికి వస్తున్నారు వాళ్ళందరికీ ఇంకా అవకాశాలు మెరుగుపడటానికి వాళ్ళ విజ్ఞప్తులు తీసుకొని వస్తున్నారు ఈ రోజు కూడా వచ్చారు క్రికెట్ సంబంధించిన పిల్లలు వచ్చారు చిన్న చిన్న పిల్లలు అండర్ ట్వెల్వ్ నుంచి ఆడిన పిల్లలు కానీ లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ వస్తే కూడా చాలా ధైర్యంగా మన యువ క్రీడాకారులు మాకు ఈ యొక్క సౌకర్యాలు కావాలని పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా మెయిన్ స్కూల్లో వచ్చినప్పుడు చెప్పడం జరిగింది చెప్పిన వెంటనే ప్రభుత్వం సానుకూలుగా స్పందించి వాళ్ళకి మహిళా కోచ్ కూడా పంపించడం జరిగింది ఇంకా పెద్ద ఎత్తున క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి తగ్గ ఫెసిలిటీస్ చేయాల్సిన అవసరం ఉంది ఇటన్నిటికీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీ అందరికీ తెలుసు రాష్ట్రంలోని ప్రజలకి అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి ఈ ప్రభుత్వం యువత పక్షపాతి ఈ ప్రభుత్వం ప్రతిభ ఉన్న వాళ్ళ పక్షపాతి మీ అందరికీ తెలుసు నైపుణ్య నైపుణ్య సర్వే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే మొదలుపెట్టారు ఎవరికి కెపాసిటీలో వాళ్ళని ఇంకా ఎక్కువ ప్రోత్సహించి వాళ్ళ ద్వారా రాష్ట్రానికి సమాజానికి మెరుగైన పేరు తీసుకురావాలా వాళ్ళకి యొక్క ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే విధంగా ఈ విధంగా ఈ ఎద్దేవా చేస్తూ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఏదేదో మాట్లాడము తొందర తొందర మోట్లా మాట్లాడము మంచిది కాదు మీతో చెప్పించుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ కానీ కూటమిలోని ప్రతి ఒక్క పార్టీ కానీ ఏ పార్టీ అయినా కానీ ఈ యొక్క ఐదు సంవత్సరాల నుంచి అరాచకం చేసి పదకొండు సీట్లతో అవమానకరంగా ఓడిపోయిన ఈ పార్టీతో ప్రత్యేకంగా చెప్పించుకునే స్థితిలో మాత్రం తెలుగుదేశం పార్టీ లేదని మరొకసారి గట్టిగా చెప్తా ఉన్నారు మీకు చాతనైతే ప్రజలకు మీరు మీకు విరామం ఇచ్చినారు మీ విరామాన్ని మీరు సద్వినియోగపరుచుకొని మీరు ఏ తప్పులు చేశారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది రేపు ఏమన్నా పొరపాటున మీరు మంచి పనులు చేసి ఆత్మపరిశీలనం చేసుకుంటే ఈ నుంచి ఇరవై సంవత్సరాలకి ఎప్పుడు మీకు ఏమైనా ఒకవేళ అవకాశం ఉంటే అవకాశం అందుకోవడానికి మీరు అర్థమవుతారని తెలియజేసుకుంటా ఉన్నారు ఏ విషయాన్ని రాద్దాంతం చేయాలా ఏ విషయాన్ని రాద్దాంతం చేయకూడదు ఏ విషయాన్ని మాట్లాడాలా ఏ విషయాన్ని మాట్లాడకూడదు అవసరం లేకుండా మీ ఉడికిని చాలా మీరే మీ మీరే దిగజారిపోతారని తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు ప్రతి ఒక్కరు మీ ద్వారా కోరుకుంటున్నాను కడప నియోజకవర్గంలోని ప్రజలు కానీ కడప జిల్లాలోని ప్రజలు కానీ శ్రీచరిని వస్తూ ఉంది సిక్స్ సిక్స్ థర్టీకి కడపకు రీచ్ అవుతుంది కడపకు రీచ్ అయినాక ఆమెకు ఆమె విజయానికి మనకు ఇచ్చిన గౌరవానికి కడప నియోజకవర్గానికి కాబట్టి కడప జిల్లాకి మనకి మనకు తగ్గిన ఈ గౌరవానికి ఆమెని సాధారణంగా ఆహ్వానిస్తూ ఆమె సన్మాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాను అలాగనే మహిళా క్రికెట్ జట్టుకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే శ్రీచరిని భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ విజయం సాధించి మన కడపకు చెందిన శ్రీచరిని ఈరోజు కడపకు వస్తూ ఉంది దానికి సంబంధించి నుంచి రాజీవ్ మార్గ్ వరకు రాజీగడ్డి క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి అమ్మాయికి ఘనంగా సన్మానం చేయడం ఉంది ఈ సందర్భంగా సిపి పార్టీకి చెందిన వాళ్ళు వాళ్ళకు పార్టీకి చెందిన ప్రతినిధులు ఏవో చెవులు పువ్వులు అంటూ ఎద్దేవా చేస్తూ ఉంటారు మన ప్రభుత్వము కూటమి ప్రభుత్వము చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల మీద ప్రార్థాంతం చేస్తూ మన రాష్ట్రంలో ఏ విషయం జరిగినా దాన్ని ఎద్దేవా చేస్తూ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళు ఈరోజు పాపం స్ట్రగుల్ అవుతూ ఉన్నారు ముఖ్యంగా ఆ పార్టీలో పుట్టిన వాళ్ళకంటే తెలుగుదేశం పార్టీలో పుట్టి పదవులు అనుభవించి టికెట్లు తీసుకున్నోళ్ళు ఈ దఫా వాళ్ళకి అవకాశం లేని వాళ్ళందరూ ఆ పార్టీలో చేరి వాళ్ళ యొక్క హడావుడి ఎక్కువగా ఉంది పాపం ఆ పార్టీలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాగా సేవ చేస్తున్నారు ప్రజలకు బాగా వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన కొన్ని సమకూరుస్తూ ముందుకు పోతుందని వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఒప్పేసుకుంటున్నారు బట్ ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు మైగ్రేట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ తర్వాత చేస్తున్నారు ఎందుకంటే ఉనికి చాలుకుంటున్నారు ఈరోజు అంత వరల్డ్ కప్ సాధించి ప్రజలందరూ సంతోషంగా ఉంటే మన రాష్ట్రానికి సంధి చెందిన అది మరి కడపకు చెందిన అమ్మాయి ఆ యొక్క టీంలో మెంబర్ అయిపోయి ఈ విజయానికి ఆమె కూడా కారణం అవడం గురించి అందరూ ఆనందాలు వ్యక్తం చేస్తారంటే ఒక్క చిటికటి ఉప్పు పాలన టెర ప్రజల యొక్క ఆనందాన్ని వీళ్ళు ఇలా ఎద్దేవా చేస్తూ అవహేళన చేస్తూ ఉంటారు ఇది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు పొద్దున్నే శ్రీచరణి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ప్రత్యేకంగా కలవడం జరిగింది అక్కడి నుంచి బయలుదేరి కడపకు ఉంది ఈ నాయకులు మాట్లాడతారు ఏం చేసినారు రాష్ట్రంలో ఈ యొక్క క్రికెట్ ఆడిన అమ్మాయికి ఏమి ఇచ్చినారు ఏం గౌరవం ఇచ్చినారు అంటూ ఎద్దేవా చేస్తూ ఉన్నారు పక్క రాష్ట్రాల వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చినారు మనోళ్ళు ఏం పట్టించుకోవట్లేదు మా యువనాయకుడు నారా లోకేష్ గారి గురించి ఎద్దేవా చేస్తూ జెర్సీ వేసుకొని పోయినాడు ముంబై మ్యాచ్కి మరి ఏమి చేసినాడు అని చెప్పేసి ఎంత తొందర అంటే ఇది మాట్లాడకపోతే మళ్ళీ ప్రభుత్వం ఇచ్చేసినప్పుడు మాట్లాడకపోతే మా యొక్క మైతు మీద పట్టుకున్న మాట్లాడు ఎదరని ఆత్రం ఆవేశం ఎక్కువైపోయిందన్నమాట వాస్తవంగా ఏ రోజు మ్యాచ్ అయిందో అదే రోజు రాత్రి మన అధ్యక్షుడు పార్లమెంట్ పోలి బ్యూరో మెంబరు రెడ్డి గారు లోకేష్ గారితో మాట్లాడడం జరిగింది మా కడపకు చెందిన అమ్మాయి ఈ టీంలో ఉంది ఆమెకి మనము సరైన గౌరవిస్తూ ఆమెను సన్మానించుకోవాల్సిన అవసరం ఉందంటే లోకేష్ గారు దాన్ని స్పందించి మొత్తం సర్దుమని మనం బాగా ఆలోచించి మన యువ క్రీడాకారిని మనము సన్మానిద్దాము గౌరవిద్దాము తగిన రీతిలో గౌరవిద్దామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఈ యొక్క కాన్వర్సేషన్కి నేనే సాక్షి ఏ విధంగా మా నారా లోకేష్ గారు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళ పక్షపాతో ఆ విధంగానే ఈరోజు సగౌరవంతో వాళ్ళు కలవడం జరిగింది మన యువ క్రీడాకారిని అక్కడి నుంచి తను ఇక్కడికి వస్తోంది కడపకు ఈ లోపలే మీ అందరికీ తెలుసు రెండున్నర కోట్ల రూపాయలు మాకు బహుమతిగా ప్రకటించడం జరిగింది గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ప్రకటించడం జరిగింది అలాగే కడపలో దాదాపు వెయ్యి గజాల స్థలాన్ని కూడా ప్రకటించడం జరిగింది పక్క రాష్ట్రాల వాళ్ళు ఎవరు ఇవన్నీ ఇంత చేయాల ఒక ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో అది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మహిళలకు ఇంత పెద్ద గౌరవం దక్కుతుందని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తున్నాను ప్రతిపక్షంలో ఉండి ఏ విషయాన్ని కూడా రాద్ధాంతం చేస్తూ చివరికి బస్సు యాక్సిడెంట్ అయితే కూడా ఆడ కూడా కల్ది మద్యం వ్యాపారం చేసిన పెద్ద మనుషులు మాట్లాడే పరిస్థితులు దిగజారి ఉనికి కాపాడుకోవడం తప్పితే ఇంకేం లేదు రాష్ట్ర ప్రజలను వీళ్ళు మాట్లాడుతూ పోతా ఉంటే వాళ్ళు వీళ్ళ మాటలకి ఏమైనా అట్రాక్ట్ అవుతా ఉంటే చిత్కరించబడ్డారు కదా వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏ విషయం మీద మాట్లాడాలా ఏ విషయం మీద మాట్లాడకూడదు ఏ విషయాన్ని రాధాంతం చేయాలా రాజకీయం ఏంది ఇంకొకటి ఏందని అవగాహన పరిపక్వత పోయి మాట్లాడుతూ ఉంటారని తెలియజేసుకుంటా ఉంటారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తము యువ క్రీడాకారిని చూసి గర్వపడతా ఉంది అలాగనే కడప ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ నుంచి ఈ యొక్క శ్రీచరిని ఇక్కడి నుంచి పోయి అంత పెద్ద పేరు ప్రఖ్యాతం సాధించి తీసుకురావడం అనేది కడప అంతా ప్రతి ఒక్క పౌరుడు కడప జిల్లాలో ప్రతి ఒక్క పౌరుడు గర్విస్తా ఉన్నారు శ్రీచరిని ఈరోజు మహిళా